హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం అందరికీ. మా పెద్దమ్మ వాళ్ళ డాబా పైన నేతి బీరకాయలు అంటారుగా, అమ్మడి బీరకాయలు అంటాం మేము, అవైతే కాసినాయి. పెద్దమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా చక్క కొబ్బరి చెట్టు ఉండిద్ది, ఎంత బాగుండిద్దో ఈ ప్లేస్ అంతా. పైకి చూడండి ఒకసారి, అక్కడ పాక ఉండేది పడిపోయింది. ఏం చేస్తున్నావే? ఆ? ఏం చేస్తున్నావు?
పోయమంటాను.
ఎందుకు పెద్దనాన్న నీళ్ళు కాగబెడుతున్నావా? అబ్బా,
ఏ పోసుకోవద్దా?
పోసుకోండి పోసుకోండి, పెందాడు పోసుకోండి, చలికాలం నీళ్ళు కాగబెడుతుందంట ఫ్రెండ్స్ మా పెద్దమ్మ. కాగబెట్టు, గ్యాస్తో పని లేదు, ఫ్రీ ఫ్రీ ఫుల్ కాగిది. పొలాల్లో ఆటేసిండు పక్కన పెదనాన్న. ఇదిగోండి ఈ పైన మెట్ల మీద ఉంది, చూపిస్తా ఇప్పుడు మీకు ఒకసారి తీగ. ఇదిగోండి ఒకసారి చూడండి, నేతి బీరకాయలు అంటాం మేమైతే, అమ్మడి బీరకాయలు అంటాం ఫ్రెండ్స్. మీరేం బీరకాయలు అంటారో ఒకసారి కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేసి చెప్పేయండి, నేను కూడా తెలుసుకుంటా. అంతా పిందే ఉంది, 2 సార్లు హార్వెస్ట్ చేశారంట, అయినా కానీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నిజంగా చట్నీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. కార్తీక మాసంలో బాగా కాస్తే ఇంకా శివయ్యకి ఇష్టమని పచ్చడి తినాలని అంటారు, కానీ మాసం అయిపోయిన తర్వాత కార్తీక మాసం ఇప్పుడు కాస్తుంది చూడండి. తీగ బాగినంత వరకు కూడా పిందే ఉంది అసలు. ఇలాంటి పల్లెటూరులో మార్నింగ్ ఈవినింగ్ అసలు ఎంత బాగుంటుందో ఫ్రెండ్స్ బయట వాతావరణం. ఇప్పుడు చక్కగా ఉంది అసలు, ఎంతసేపు చూసినా కానీ మనసుకి హ్యాపీ అనిపించింది నాకైతే. అందుకే కొంచెంసేపు అటు ఇటు తిరిగి వస్తా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అట్లా వెళ్ళి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.